హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు బబ్బులు ప్రశాంతంగా పడుకొని ఉంది చూడండి. నా పక్కన ఏదో చిన్నపిల్లలు వచ్చి మీద పడుకున్నట్టు. ఇలాంటి వీడియోస్ చూస్తే నాకు తెలిసి మీకు కూడా అబ్బాయి లాంటి బర్డ్ ఉంటే ఎంత బాగుంటుంది, హ్యాపీగా నా నేను కూడా పక్కన పడుకోబెట్టుకుంటాను అనుకుంటారేమో. కానీ ఇప్పుడు మీకు ఒక ఫ్లాష్ బ్యాక్ వీడియోస్ చూపిస్తున్నాను, ఆ తర్వాత మీ అభిప్రాయం మారచ్చో చూడండి.
చెప్పులతో ఏం పని నీకు? ఇటు చూడు, వినపడుతుందా? వినపడుతుందా?
మీరు పాత వీడియోస్ చూస్తుంటే తెలుసుంటుంది మీకు బబుల్కి చెప్పులంటే ఇష్టం అని. అసలు అదేంటో మరి వాటిలో ఏముంటుందో తెలియదు కానీ ఆ చెప్పులంటే మాత్రం చూస్తే పరిగెత్తుకొని వెళ్తుంది. అవి రబ్బర్ తిన్నా కలర్ లోపలికి వెళ్ళినా ప్రాబ్లం అని తీ నేను తీసేస్తూ ఉంటాను. అయినా కూడా వదలకుండా దాని వెంటే తిరుగుతుంటుంది. దూరంగా పడేసినా మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటుంది.
ఎందుకు ఈ చెప్పులతో ఏం పని నీకు? ఏం పని నీకు ఈ చెప్పులతో? చెప్పులతో వద్దు అన్నా నేను. అక్కడ పడేసాను. ఏయ్ మళ్ళీ దాంటుంటే
మనం ఎంత చేసినా, అవి ఎంత దూరం వేసినా, ఎంత దాచిపెట్టినా మళ్ళీ మళ్ళీ వాటి కోసం వెతుకుతుంది, మళ్ళీ మళ్ళీ వాటితో ఆడుతానంటుంది. ఆల్రెడీ ఒక జత చెప్పులు తెంపేసింది, మళ్ళీ కొత్తవి తెచ్చుకున్నాను. ఇంతటితో అయిపోయిందంటే కాదు, ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూడండి. ఈరోజు మామూలుగా నేను యాపిల్ కట్ చేసి ఇస్తాను చిన్నవి, అలా కాకుండా ఒక పెద్ద యాపిల్ ఇచ్చాను. ఇంకా చూడండి, అవంతా కలిపి కొరికేసి నా మీద కొంచెం బెడ్ మీద కొంచెం వేసేసి హ్యాపీగా ఆ కెమెరాలో చూస్తా తింటాం చూడండి. మళ్ళీ అసలు అసలు నాకేం సంబంధం, ఇది మామూలే కదా అన్నట్టు ఇల్లంతా రచ్చరచ్చ చేసి. ఇంతటితో అవ్వలేదు ఇంకా. ఇప్పుడు చూడండి మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఇంకా నా తల మీదకి వచ్చిందనమాట. నేను పడుకుంటే వచ్చి ఏంటో ఆ తలలో ఏదో ఉంది అన్నట్టు తీయడానికి ఏదో, లేకపోతే హెయిర్ సలాన్కి వెళ్తే వాళ్ళు చెప్తుంటారు చూడండి, హెయిర్ పట్టుకొని ఇలా ఇలా అని, మీ హెయిర్ బాగా డ్రైగా ఉంది, మా దగ్గర కండిషనర్ ఉంది వాడండి అన్నట్టు. ఇంకా మొత్తానికి బబుల్ పడుకునే టైం అనమాట. పడుకునే ముందు బబుల్ పూప్ చేయాలి చూడండి.
ముందు మనం పూప్ చేసేసి పడుకున్నామా? దా ఎక్కు, స్టెప్ అప్. పూప్ పూప్ చేసే బబుల్ పూప్ పూప్.
మీరు పాత వీడియోస్ చూసుంటే బబుల్ పూప్ అనగానే పూప్ చేస్తుంది నార్మల్గా, కానీ ఈరోజు వేరే మూడ్లో ఉంది.
పూప్ పూప్ చేస్తేనే వెరీ గుడ్, గుడ్ బబుల్.
అదండి మొత్తానికి ఫ్లాష్ బ్యాక్. కొత్తగా చూసే వాళ్ళకి అబ్బాయి ఎంత బాగుందో, ఎంత మంచి బర్డో అనుకుంటారు. దీని రచ్చ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. సరేలే పాపం పడుకుంది కదా ప్రశాంతంగా అనుకోగానే మా పనావిడ వచ్చి ఠంగ్ అని బెల్ కొట్టిందనమాట. పాపం ఆ సౌండ్కి భయపడి గబుక్కని లెగిసేసింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.